యేసయ్య కోసం తన్నులు తినే భాగ్యం నాకే దక్కింది. చాలామంది భక్తులు ఉన్నారు కానీ యేసయ్య కోసం దూషణ భరించే భాగ్యం నాకే దక్కింది. ఇది నా అదృష్టం, నా భాగ్యం అని వారు ఫీల్ అయ్యారట. అంటే వాళ్ళు దేన్ని బట్టి అతిశయించారంటే ఆ నామమును బట్టి అవమానపరచబడటం, కొరడాలతో కొట్టబడటం, దూషణ సహించటం, దూషణ పొందటం వాళ్ళకి ఇష్టమైపోయిందంట. దాన్ని గురించి వాళ్ళు పాడుకున్నారు. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఆహా నా ధన్యత,
ఓహో నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును,
నేనెందుకని నీ సొత్తుగా మారితిని.
యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున.
ఏమండి రెండో చరణం, నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయనే, నా తనువందున శ్రమలు సహించి నీ స్నేహితుడానైతిని. నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయనే, నా తనువందున శ్రమలు సహించి నీ వారసుడానైతిని. ఆహా నా ధన్యత. ఏది ధన్యత? ఆగో ఆగో ఆగో, ఏది ధన్యత? ఏది ధన్యత? ఏది ధన్యతగా ఫీల్ అయ్యారు? ఏది భాగ్యంగా ఫీల్ అయ్యారు? నీ శ్రమలలో నేను కూడా కొన్ని అనుభవించినందున ధన్యుడను, నీ దెబ్బలలో కొన్ని నేను తిన్నందున ధన్యుడను, ఆ దూషణలో కొంత నేను పొందినందున ధన్యుడను. ప్రభా స్తోత్రము. ఆహా నా అది ఏది ధన్యత తెలుసుకొని పాడాలి మరి మనం. అంటే ఎందుకు అది భాగ్యంగా ఫీల్ అయ్యారు, అది ధన్యతగా ఫీల్ అయ్యారు, అది ఇష్టంగా ఫీల్ అయ్యారంటే దేవుని ఎడల వారికి ఉన్న లవ్, ప్రేమ. యేసయ్యా నీ నామం నిమిత్తం ఇవన్నీ పొందటానికి నన్ను అర్హుడిగా ఎంచావా, ఈ భాగ్యం నాకు ఇచ్చావా. కొంతమంది వాళ్ళ సాక్ష్యం చెప్తారు, అన్నా నన్ను ఇలా కొట్టారన్నా, నన్ను ఇలా కొట్టారన్నా, ఇలా నన్ను ఈడ్చారన్నా అంటే నాకు కొంచెం ఫీలింగ్ వచ్చింది వెంటనే. నేను ఇలా కొట్టబడ్డాను, ఈడవబడ్డాను, ఇట్లా రక్తం కూడా కారింది అన్నప్పుడు ఆ పదం చెప్పినటువంటి దైవజనుడైన విశ్వాసైన నాకు ఎక్కడ కనపడతారో తెలుసా? శిఖరం మీద కనపడతారు. నేను చాలా ఫీల్ అవుతాను, ఎందుకంటే అబ్బా నాకు దక్కని అనుభవం ఈ బిడ్డకు దక్కిందే. అర్థమైందా? నాకు దక్కలేదే ఇలాంటి అనుభవం. ఏసై కోసం దెబ్బలు తిన్నాడా? ఏసై కోసం రక్తం కార్చాడా? ఏసై కోసం ఏడవబడ్డాడా? అంత జరిగి కూడా విశ్వాసంలో ఉన్నాడా? అంత జరిగి కూడా ఇంకా దేవుని సేవలో నిలబడ్డాడా? అయ్యో అమ్మో, ఈయన సామాన్యుడు కాదు. ఏసై కోసం దెబ్బలు తినటం అంటూ ఇతను ఎదుర్కొన్నాడంటే, ఆ నామం నిమిత్తం దెబ్బలు తినటానికి ఇతడు పాత్రుడుగా ఎంచబడ్డాడంటే ఇతడు నాకంటే ధన్యుడు, నాకంటే గొప్పవాడు అని ఫీల్ అవుతాడు. సంఘాన్ని బట్టి, లేకపోతే వాళ్ళు వేసుకొచ్చిన కారును బట్టి, వాళ్ళు చూపించిన బిల్డప్ను బట్టి నేను ఎప్పుడూ ఎవరిని రెస్పెక్ట్ చేయను. దేవుని నామము నిమిత్తము దెబ్బలు తిని, అవమానం పొంది, శ్రమ పొంది, దైవ సేవలో ఉండి చిన్న సంఘము చేసిన, చిన్న పరిచర్య చేసినా సరే ఆ దైవజనుడు నాకంటే గొప్పగా నేను ఫీల్ అవుతా. ఎందుకంటే నేను పొందని అనుభవాలు నా ప్రభు నామము నిమిత్తం అతడు పొందాడు. అతన్ని దేవుడు పాత్రుడుగా ఎంచాడు గనుక అతడు నాకంటే గొప్పవాడు. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది మీకు? ఇదంతా ఎందును బట్టి కలిగిద్ది? ఆయన ఎందున్న ప్రేమను బట్టి. దైవజనుల అతిశయం అదే మరి. ఎవరు ఎక్కువ తనులు తిన్నారు, ఎవరు ఎక్కువ దెబ్బలు తిన్నారు, ఎవరు ఎక్కువ మాటలు పడ్డారు, ఎవరు ఎక్కువ అవమానాలు పొందారు, ఎవరు ఎక్కువ దూషణ పొందారు. నా నామము నిమిత్తం ఇదిగో ఈ నా కుమారుడు ఎన్నో బాధలు పడ్డాడు, నా నామము నిమిత్తం ఈ నా కుమార్తె ఎన్నో బాధలు పడింది, రా నా కుమారి, రా నా కుమారుడా, నా నామము నిమిత్తం దూషణ సహించావు, ద్వేషాన్ని భరించావు, సిగ్గుపడలేదు, రా ఇదిగో నీ కిరీటం అంటాడు అక్కడ. అవమానమునకు ప్రతిగా ఘనతను, రెట్టింపు ఘనతను ఇదిగో నీకు ఇచ్చుచున్నాను, స్వతంత్రించుకోబోమంటాడు. కొంతమంది ఏడుస్తా చెబుతారు, అన్నయ్య నేను యేసు ప్రభుని నమ్ముకున్నానని మా వాళ్ళందరూ నన్ను తల ఓ మాట అంటున్నారు అన్నయ్య, చచ్చిపోవాలనిపిస్తుంది అన్నయ్య. నిజంగా నీలాంటి హాఫ్ మైండ్ వాళ్ళు సావటమే కరెక్ట్ అనుకుంటాను నేను. దేవునికి స్తోత్రం. వాక్యం తెలియని ఆలో మా లోకాలు ఎందుకు? అయితే మీ అంతటా మీరు చేసిన నరకానికి పోతారు. ఆయన తీసుకున్న దాకా ఆగండి అని చెబుతా. వెర్రి ముఖమా, దేవుని వాక్యం ఏం చెప్పింది? నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి దూషించి అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులందా దరిద్రులందా?
ధన్యులందా దరిద్రులందా?
ధన్యులు. సంతోషించి ఆనందించి గంతులు వేయండి, మీ ఫలము పరలోకమందు అధికమయ్యును.
ధన్యులు సంతోషించి ఆనందించి గంతులు వేయండి, మీ ఫలము పరలోకమందు అధికమయ్యును.
అయింది అయింది. అంతేనా? అసలు ఇంకా చెప్పాలంటే భూమి మీద సేవ చేసేవాడికి ఆస్తి అదే. నేను చెప్పేది అర్థమైతే ధన్యులే నిజంగా. సేవ చేసే మాకు ఆస్తులు ఏంటో తెలుసా? దేవుని నిమిత్తం పడిన పాట్లే మా ఆస్తులు. ఎందుకంటే అవే వస్తాయి గుర్తింపులోకి అక్కడ. ఏమైనా అర్థమై కొట్టారా లేదా అర్థం కాకపోయినా కొట్టారా? ఇప్పుడు చెప్పమ్మా, మరి దేవుని నామ నిమిత్తం నువ్వేదన్నా దెబ్బ తిన్నావు అనుకో, ఒక దెబ్బ కొట్టారనుకో నిన్ను, నన్ను కొట్టారు నేను బతకను అంటావా? లేకపోతే ఆహా దేవా నీ నామం నిమిత్తం ఈ దెబ్బ తినడానికి నన్ను పాత్రురాలిగా ఇంచావా, పాత్రుడిగా ఇంచావా, ఎంత ధన్యత నాయన అంటావా? ఏమంటావు? నా దగ్గరకు వచ్చి ఇంకెవరన్నా, ఇప్పుడు చెబుతున్నా స్పష్టంగా మళ్ళీ, నేను యేసు ప్రభు నమ్ముకున్నానని మా ఆయన అన్నాడు, మత్త తిట్టింది, మామ కొట్టాడు, జుట్టు పట్టుకొని లాగారని లేడీస్ చెప్పినా, లేకపోతే అందరూ నన్ను వెలేశారని పురుషులు చెప్పినా, ఇదిగో నా సమాధానం, అది కర్మగా భావించొద్దు, ధన్యత. ధన్యత అందరికీ దక్కదు అది. నువ్వు విశ్వాసమైనా సరే నాకు ఎక్కువ అన్నా, నేను ఇదిగో క్రీస్తు నిమిత్తం దెబ్బలు తింటున్నానన్నా అన్న విశ్వాసం నా దగ్గరకు వస్తే నేను అడిగి ప్రార్థన చేయించుకుంటా ఆ వ్యక్తి చేత. నేను చేయటం కాదు, నేను అడిగి ప్రార్థన చేయరా తల్లి, నువ్వు నా కోసం, నువ్వు నాకంటే శ్రేష్ఠురాలు అని చెబుతా. మా ఇంటి దగ్గర పెట్టుకునేనండి అన్నా, నేను దేవుని నామ నిమిత్తం దెబ్బలు తిన్నానన్నా నీ తమ్ముడా నువ్వు వస్తే ఇదిగో నీ చేత ప్రార్థన చేయించుకుంటా నేను, ఎందుకంటే నాకంటే ఎక్కువ నువ్వు, నువ్వు పొందిన అనుభవాలు నేను పొందాల క్రీస్తు నిమిత్తం. ఎంతమందికి అర్థమైందో చేతులు ఎత్తండి. దీన్నే ఏబి మాసిలామణి గారు పాటలో మెన్షన్ చేశాడు. సిలువమూర్తి కృపను జాట సిగ్గుపడని సేవ, సిలువ నిందలను భరించి శిరము వంచి మురియు సేవ, శిరము వంచి మురియు సేవ, మధుర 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 సేవ యేసు ప్రభు సేవ, మధుర మధురం ఇప్పుడు చెప్పండి, దేవుని మీద నీకు నాకు మనకి సరైన లవ్ ఉంటే, ప్రేమ ఉంటే, ఇక ఆయన కోసం మనం చేసేయి మనకు కష్టం అనిపిస్తాయా? ఇబ్బంది అనిపిస్తాయా? భాగ్యం అనిపిస్తుందా? ఇప్పుడు ఇప్పుడు మరి ఇప్పటిదాకా నీకు అవన్నీ భాగ్యాలుగా అనిపించినాయా, లేకపోతే బాధ పెట్టినాయా? బాధగా ఫీల్ అయ్యావు కదా, వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, నాతో ఎవడు మాట్లాడట్లా, నాతో ఎవరు బలకట్లా అని ఫీల్ అయ్యావు కదా. ఆయన నామం నిమిత్తం అలాగును అనుభవించడానికి నిన్ను పాత్రుడిగా పాత్రురాలిగా దేవుడు ఎంచాడంటే ఆ అదృష్టం నీదది. ఇంకొకళ్ళకి దక్కని అదృష్టం నీకు అది.